నిత్యం ప్రజల యొక్క ప్రాణ ప్రాణాలకు ముప్పు కలిగే విధంగా వీధి కుక్కల దాడులు జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇనిషియేటివ్ తీసుకొనేసి ఒక స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టాల్సినటువంటి అవసరం ఉందన్నమాట మనం చేస్తా ఉన్నాం. రోజు కుక్క కుక్కల దాడులు జరుగుతూ చిన్నారులు గాయపడుతున్నా, ప్రాణాలు కోల్పోతున్నా అధికారులు నిర్దిష్టమైన చర్యలు తీసుకోవటంలో, నివారించటంలో ఘోరంగా విఫలమవుతున్నారనే మాట స్పష్టం. నిన్న హనుమకొండలో ఏజిఎం ఎంజిఎం హాస్టల్లో హాస్టల్ ఆవరణలో ఒక పసికందును కుక్కలు తినేయడం అనేది హృదయ విదారకమైన దృశ్యంగా నేను మనం చేస్తా ఉన్నా. ఆ పసికందు మగబిడ్డన ఆడబిడ్డన గుర్తించలేనంతగా ఆ లేత శరీరాన్ని తినేసి ఛిద్రం చేయటం జరిగింది. ఆ దృశ్యం ఎంత విదా హృదయ విదారకంగా ఉంటుందో ఆలోచించుకోవాలన్న మాట మనం చేస్తా ఉన్నాం. ఆసుపత్రి ఆవరణలోకి కుక్కలు ఎలా వచ్చాయి? అధికారులు, సిబ్బంది, సెక్యూరిటీ సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం అన్నమాట మనం చేస్తా ఉన్నాం. సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని గౌరవనీయులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రికి దామోదర రాజనరసింహ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. తత్సంబంధితమైన ఒక లేఖను కూడా ఇప్పుడు పంపించడం జరుగుతుందన్నమాట కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. జూలై పన్నెండున ఇబ్రాహింపోల్ రాయపోల్ గ్రామంలో కుక్కల దాడికి గురైన కృష్ణా గౌడ్ అనే నాలుగు సంవత్సరాల బాలుడు నిన్న నీలోఫర్ హాస్టల్లో మరణించడం జరిగింది.
అతడు ఎంబడే లోకల్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కోరంటికి పంపించడం జరిగింది. కోరంటి నుంచి ఆ బాలుడి పరిస్థితి విషమిస్తుంటే నీలోఫర్ హాస్పిటల్ పంపించడం జరిగింది. ఆ తర్వాత నీలోఫర్ హాస్పిటల్ నుంచి వాళ్ళు డిశ్చార్జ్ చేసి పంపించిన తర్వాత మళ్ళా ఆ బాలుడి పరిస్థితి విషమై మళ్ళా నీలోఫర్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే నిన్న అతడు ఆ బాలుడు మరణించడం జరిగింది. నార్సింగ్ పరిధిలోని ఖానాపూర్లో ఏడు సంవత్సరాల వికలాంగ బాలుడు ఇంట్లో ఒంటరిగా ఉంటే తల్లిదండ్రులేమో కూలీనాలు చేసుకుంటానికి పోతూ పోయారు. వాళ్ళ సోదరీమణులు బయట ఆడుకుంటున్నారు. ఆ కుక్క లోపలికి పోయేసి అతన్ని గాయపరచడం జరిగింది. అతడు ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. వికలాంగ బాలుడు కుక్కల మీద దాడి చేస్తుంటే పరిగెత్తలేడు. ఎంత హృదయ విదారకంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆగస్టు ఒకటిన జిఎంసీ జిహెచ్ఎంసి పరిధిలోని బాలానగర్లో వీధి కుక్కలు దాడి చేసిన చేసి ఇరవై ఒక్క మంది పిల్లలను గాయపరచడం జరిగింది. అదేవిధంగా ఒకరోజు అటు ఇటు ముస్తాబాబాద్ మండల్ రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధురాలిపై కుక్కలు దాడి చేసి ఆమె పొట్టను తినేయడం జరిగింది. ఆ విధంగా వృద్ధురాలు మరణించడం జరిగింది. దీనిపై గతంలో ఒక రెండవ తేదీన ఆగస్టు రెండునే దానకిషోర్ గారికి వాళ్ళు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా జిహెచ్ఎంసి కమిషనర్ గారు కూడా ఒక లేఖ పెట్టడం జరిగింది. మూడో తారీఖు నాడు నేనే స్వయంగా ఇక్కడ ప్రెస్ మీట్లో కూడా కట్టు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అసలు ఎందుకు పట్టించుకోవటమో అర్థం కావటం లేదు. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఏ సభ్యుడు కూడా ప్రజలకు ఈ ఇబ్బంది ఏర్పడుతుంది అనే విషయాన్ని మాట్లాడకపోవటం అది శోచనీయమైన విషయంగా కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆగస్టు రెండవ తేదీన గౌరవ హైకోర్టు కూడా సుమోటోగా పేపర్లలో వచ్చిన విషయాలను దృష్టిలో పెట్టుకుని సుమోటోగా కేసును స్వీకరించి కన్సర్న్ అథారిటీస్ కనేసి ఆదేశాలు ఇచ్చినా కానీ అధికారులు తీసుకుంటున్నటువంటి చర్యలు శూన్యమనే మాట మనం చేస్తా ఉన్నాం. ఇది చాలా బాధాకరం. అసలు అసలు ఈ ఈ అధికార యంత్రాంగం ఈ విషయంలో నిద్రావస్థలో ఉందా? ఇప్పుడులే గూగుల్ జిఐ సిస్టమ్ తోటి, మ్యాపింగ్ సిస్టమ్ తోటి మనము ఎక్కడెక్కడ ఇండ్లు ఏ విధంగా ఉన్నాయి దాన్ని మ్యాపింగ్ చేసి దానికి నంబరింగ్ కేటాయిస్తామని చెప్తున్నాం. ప్రాపర్టీ ట్యాక్స్ పరిధిలోకి తీసుకొస్తామని చెప్తా ఉన్నాం, గొప్పగా చెప్తా ఉన్నాం. కానీ అదే మ్యాపింగ్ ద్వారా అదే వ్యవస్థను వినియోగించుకొని కుక్కలు అనేది ఎక్కడెక్కడ విచ్చలవిడిగా తిరుగుతున్నవో అది తెలుసుకునే అసలు ఈ ప్రభుత్వ యంత్రాంగం లేదా, ఈ మున్సిపల్ యంత్రాంగం లేదా, ఈ జిహెచ్ఎంసీ యంత్రాంగం లేదా అని నేను ప్రశ్నిస్తాను. మీరు ప్రాపర్టీ ట్యాక్స్ను పెంచుకోవటము, ఆర్థిక వనరులను పెంచుకునే వైపు దృష్టి కాకుండా ప్రజల ప్రాణాలను రక్షించే వైపు కూడా దృష్టిని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపై ప్రత్యేక శ్రద్ధ అవసరం ఉంది. రోజు ఒక దగ్గర చూస్తే ప్రతి రోజు యాక్సిడెంట్స్ లో మరణించే సంఘటనలు పెరుగుతూ ఉన్నాయి. హత్యలు జరిగే సంఘటనలు అనేది రోజు రోజు ఉద్యోగం లేస్తే టీవీ చూస్తే ఈ సంఘటనలు కనబడతా ఉన్నాయి. నేను మనవి చేసేది ఏంటంటే, గతంలో ఈ పీరియడ్ లో ఇంత జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు అంతకంటే తక్కువ జరుగుతున్నాయి అనేసి it is not excuse. మనం అటువంటివి జరగకుండా ఏం చేయాలి? ఒకవేళ ఓవర్ స్పీడ్గా ఎవరైనా కార్ నడిపినా బైక్ నడిపినా కానీ ఎందుకు నియంత్రించలేకపోతున్నాము? యాక్సిడెంట్ జరగకముందే ఆ వెహికల్ ఆ విధంగా మూవ్ కాకుండా ఎందుకు మనం చర్యలు తీసుకోలేకపోతున్నాము? ఆ దిశలో ఆలోచించాల్సిందిగా, ఆ దిశలో మనసు పెట్టాల్సిందిగా అధికారులను, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ప్రజా సమస్యలపై మనం సరిగా స్పందించకుంటే, అధికారులు తప్పు చేస్తే, ప్రభుత్వం ఉపేక్షిస్తే దాని ప్రభావం పార్టీపై, ప్రభుత్వంపై కూడా పడుతుంది అనే మాట నేను సమనీయంగా మనవి చేస్తా ఉన్నాను.
వీధి కుక్కల నియంత్రణ బాధ్యతలను స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్స్ చేపట్టాలి. ఈ నియంత్రించే వ్యవస్థను పటిష్టం చేయాలన్న మాట మనసు మనవి చేస్తా ఉన్నాను. కుక్కల దాడిలో మరణించిన కుటుంబాలకు ఆయా స్థానిక సంస్థల నిధుల నుండి, ఒకవేళ పంచాయతీ అంటే పంచాయతీ గ్రామ పంచాయతీ, లేకుంటే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, లేకుంటే మున్సిపల్ కార్పొరేషన్ అంటే ముల్లా మున్సిపల్ కార్పొరేషన్, ఆ సంస్థ యొక్క నిధుల నుండి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పరిహారం ఇవ్వాలి. అసలు వాళ్ళ గురించి అడిగే నాదుడ లేకుండా పోతున్నాడు. అదేవిధంగా ఎవరైనా గాయపడితే ఆ కుటుంబాలకు యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించాలన్నమాట నేను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. ఇది ఇవాళ వచ్చింది, అది పంపిస్తా పంపించి దీనిపై ఎంక్వైరీ చేయండి. ఆసుపత్రి ఆవరణలో కుక్కలు వస్తుంటే సెక్యూరిటీ గార్డ్స్ ఏం చేస్తున్నారు? మనం చాలా దగ్గరలో ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీ పోయినా, హాస్పిటల్కి పోయినా, గాంధీ హాస్పిటల్కి పోయినా కానీ చెత్త చెత్త అట్లా కుప్పలా వేసేస్తారు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి ఆసుపత్రి అనేది క్లీన్గా ఆవరణ మొత్తం వార్డులలోనే కాకుండా ఆవరణ కూడలే క్లీన్గా ఉండే ప్రయత్నం చేయాలి. అసలు ఆ పసికందు అనేది అప్పుడే జన్మించినటువంటి దగ్గర దగ్గర అప్పుడే జన్మించిందన్న మాట మాట్లాడుతున్నారు. ఆ పసికందు అనేది ఎట్లొచ్చింది అక్కడికి? వాళ్ళ బయట నుంచి తీసుకొచ్చిందంటే బయట నుంచి తీసుకొస్తుంటేనే ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఏం చేస్తున్నారు? అంటే ఆసుపత్రుల నిర్వహణ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో ఇది స్పష్టమవుతుంది. Thank you. ఇప్పుడు అధికారుల వైఫల్యం, అధికారికుల వైఫల్యం చెందితే ప్రభుత్వం అనేది దాని మీద యాక్షన్ తీసుకోవాలి. నేను ఇంతకుముందే మనవి చేసిన, ఇంత దారుణమైన సంఘటన అసెంబ్లీ నడుస్తున్న టైంలోనే ఆ వృద్ధ డెబ్బై సంవత్సరాల వృద్ధ మహిళ మీద దాడి చేసి కడుపుననేది తినేస్తే చనిపోయిందన్న వార్త వచ్చింది. ఆ వార్త మీదలే ఏ శాసనసభ్యుడికి ఎందుకు స్పందన లేదు? హైకోర్టు హైకోర్టు అనేది సుమోటోగా తీసుకునేసి విచారించింది. కానీ అసెంబ్లీ ఎందుకు స్తబ్దత వహించింది ఆ విషయం మీద? ప్రజాప్రతినిధులు ఉండే అసెంబ్లీలో అటు ప్రతిపక్షం కానీ స్వపక్షం కానీ విపక్షం కానీ ఎందుకు మౌనంగా ఉన్నారు? అంటే ప్రజల మాన ప్రాణాల మీద మీకు ఆ శ్రద్ధనా? ఇది లోపం అనేది స్వపక్షంది ప్రభుత్వంది కావచ్చు, ప్రతిపక్షంది కావచ్చు. ప్రతిపక్షం బాధ్యత ఏంది? ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే ఎంబడే రేజ్ చేయాలి, అసెంబ్లీని వేదికగా వాడుకోవాలి. మీరు ఒకరి మీద ఒకరు ఆరోపించడానికి తప్పించి ఈ ప్రజలకనేది ఈ విధంగా జరుగుతుంటే దీని దీని మీద ఎందుకు స్పందించలేదు? ఇది మీ వైఫల్యం కాదా? ప్రజా ప్రతినిధులు ప్రతినిధులుగా మనము సిగ్గుపడాల్సిందేగా కదా. Thank you.